హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు B1 B2 visa మీద ఫస్ట్ టైం నేను అమెరికా వెళ్ళినప్పుడు ఫ్లైట్లో నా ప్రయాణ అనుభవాల గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఫ్లైట్లో కొన్ని సందర్భాలలో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. ఆ ప్రాబ్లమ్స్ నేను ఎలా రిజాల్వ్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. భవిష్యత్తులో ఎవరికైనా ఇలాంటి ఇష్యూస్ రావచ్చు, ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. నేను 3 మంత్స్ ప్లాన్ చేసుకున్నానండి పిల్లల దగ్గర ఉండడం కోసం. అందుకని పిల్లలు 3 మంత్స్ ముందుగానే నాకు ఖతార్ ఎయిర్వే ద్వారా టికెట్ బుక్ చేయించారు. ఎందుకంటే ఈ ఎయిర్లైన్స్ చాలా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పారండి. వాళ్ళకి ఆల్రెడీ ఆ ఎయిర్లైన్స్లో ఎక్స్పీరియన్స్ ఉంది. కొంతమంది డిఫరెంట్ ఎయిర్లైన్స్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు. టికెట్ బుక్ చేయించేటప్పుడు 3 థింగ్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారండి, కాన్సన్ట్రేట్ చేశారు ఆ 3 థింగ్స్ మీద. ఒకటి వీల్ చైర్ అసిస్టెన్స్ అండి. మనలాంటి పెద్దవాళ్ళకి ఆ పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లో మూవ్ అవ్వడానికి చాలా కష్టంగా ఉంటుందని వీల్ చైర్ అసిస్టెన్స్ అయితే వీల్ చైర్ వాళ్ళే వస్తారు, మనల్ని పిక్ చేసుకుంటారు, ఆ పర్టికులర్ గేట్ దగ్గర మనల్ని వదిలిపెడతారు, అంతా అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అందుకని ముఖ్యంగా వీల్ చైర్ అసిస్టెన్స్ మాత్రం తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ మనలాంటి వాళ్ళ కోసం. సెకండ్ థింగ్ వచ్చేసరికి ఫుడ్ అండి. ఇప్పుడు ఫ్లైట్లో చాలా దేశస్తులు ఉంటారు కదా, వాళ్ళకి డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్. మనం ఏషియన్స్ కదా, ఏషియన్ ఫుడ్ ఐటమ్ మనకి చాలా ఇంపార్టెంట్. ఆ ఏషియన్ మీల్లో మనకి వెజ్ మీలు, నాన్ వెజ్ ఉంటుంది. నేను మాత్రం వెజిటేరియన్ ఫుడ్ గురించి చెప్పానండి పాపోళ్ళకి. వాళ్ళు వెజిటేరియనే ఆప్ట్ చేశారు. ఎందుకంటే లాంగ్ జర్నీలో వెజిటేరియన్ ఫుడ్ అయితే కంఫర్టబుల్గా ఉంటుందని నా ఎక్స్పీరియన్స్. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు అండి, అది వాళ్ళ ఇంట్రెస్ట్. ఇంకా థర్డ్ థింగ్ వచ్చేసరికి ట్రావెల్ ఇన్సూరెన్స్ అండి. ఏదన్నా మన బ్యాగేజెస్ మిస్ అయినా, లేదా ఏదన్నా ఫ్లైట్లో ప్రాబ్లమ్స్ వచ్చినా ఇది చాలా ఉపయోగపడుతుంది. చాలా వరకు చాలామంది ట్రావెల్ ఇన్సూరెన్స్ని ఆఫ్ చేసుకోవడం మర్చిపోతుంటారు. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, it's very important. ఈ 3 థింగ్స్ మాత్రం మనం టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకటి food, 2 wheel chair assistance, 3 travel insurance. It's very important ఈ 3 కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇంటర్నేషనల్ రీఛార్జ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఏమన్నా జరిగిందనుకోండి, లేదా మనం పిల్లలతో మాట్లాడాలి, మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి అంటే ఇంటర్నేషనల్ కాల్స్ చేయాలి కదా, దానికి ఉపయోగపడుతుంది. ఇది కంపల్సరిగా ఉండాలండి, తప్పనిసరిగా చేయించుకోండి. మన ఇండియా కాల్స్ వాళ్ళకి రీచ్ అవ్వవు కాబట్టి.
నాది first flight Hyderabad to Doha అండి. నేను 3 అవర్స్ ముందుగానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యాను. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడున్న రష్ లేదా బ్యాగేజ్ విషయంలో ప్రాబ్లమ్స్ రైజ్ అయినా మనం సాల్వ్ చేసుకోవడానికి టైము సరిపోతుంది. అందుకని 3 అవర్స్ ముందుగానే నేను వెళ్ళానండి. 23 కేజీస్ బ్యాగ్ 2 ఇచ్చారు. అలానే 7 కేజీస్ బ్యాగ్ ఒకటి, హ్యాండ్ బ్యాగ్ ఒకటి. వీటన్నిటిని తీసుకొని చెక్ ఇన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళానండి. అక్కడ వెయిట్ చెక్ చేశారు. 23 కేజెస్ బ్యాగ్స్ వెళ్ళిపోయాయి. 7 కేజెస్ బ్యాగ్కి వచ్చేసరికి ప్రాబ్లం రైజ్ అయిందండి. ఫస్ట్ ప్రాబ్లం నేను ఎయిర్పోర్ట్లో ఫేస్ చేశాను. ఏంటంటే ఇంట్లో మీడియం సైజ్ బ్యాగ్ ఉంది కదా అని దాంట్లో 7 కేజెస్ పెట్టుకొని వచ్చాను. ఈ 7 కేజెస్ అనేది ఇంక్లూడింగ్ బ్యాగ్ వెయిట్ అండి. వాళ్ళు ఈ బ్యాగ్ని ఫ్లైట్లోకి అలౌ చేయడం లేదు. ఎందుకంటే బ్యాగ్ సైజు క్యాబిన్లో పట్టడం కష్టమవుతుందంట. సో వాళ్ళు అలౌ చేయడం లేదు. ఏం చేయాలని థింక్ చేస్తూ వెంటనే మా రిలేటివ్స్ కాల్ చేసి అక్కడే ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి షాప్కి వెళ్ళి ఒక చిన్న సైజ్ బ్యాగ్ తెప్పించాము. తెప్పించి దాంట్లోకి ఈ థింగ్స్ అన్నీ కూడా చిన్న బ్యాగ్లోకి షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఈ విధంగా టైం చాలా వేస్ట్ అయిపోయింది. సో ఇంక అప్పుడు ఆ చిన్న బ్యాగ్ని వాళ్ళు క్యాబిన్లో అదే ఫ్లైట్లోకి అలౌ చేశారండి. సో టైం చూసారు ఎంత వేస్ట్ అయిపోతుందో. అందుకోసమని మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, 3 అవర్స్ బిఫోర్గా మనం ఎయిర్పోర్ట్కి కనుక వెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా రైజ్ అయితే మనం సాల్వ్ చేసుకోవడానికి టైం సఫిషియెంట్గా ఉంటుందండి. సో బ్యాగ్ ప్రాబ్లం సాల్వ్ అయ్యేసరికి నాకు బోర్డింగ్ పాస్ ఇచ్చారండి. బోర్డింగ్ పాస్లో మనకి ముఖ్యంగా 3 ఇచ్చారండి నాకు. ఏంటంటే Hyderabad to Doha, Doha to Dallas, Dallas to Detroit అండి. నేను డెట్రాయిట్లో దిగాలి. సో 3 బోర్డింగ్ పాస్లు ఇచ్చారు. ఈ boarding pass baggage check in ముందు నేను ఒక విషయం మీకు చెప్పడం మర్చిపోయానండి. ఫస్ట్ మనం మన పాస్పోర్టు, మన టికెట్ అండి వాళ్ళకి చూపించాలి. ఇవి ఒరిజినల్స్. జెరాక్స్ కాపీస్ పాస్పోర్ట్ ఒకటి ప్లస్ టికెట్ ఒకటి మన క్యాబిన్ బ్యాగ్లో ప్లస్ చెక్ ఇన్ బ్యాగ్లో కూడా పెట్టుకోవడం చాలా ఉపయోగం అండి. ఎందుకంటే ఏదన్నా బ్యాగులు మిస్ అయినా లేదా మన చేతిలో అది మిస్ అయినా దాంట్లో ఉంటాయి, మనకు ఉపయోగపడతాయి. సెకండ్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఈ మన సూట్ కేసులు మనకు ఐడెంటిఫికేషన్ కోసం ఇంటి దగ్గరే వాటికి ఒక కలరు రిబ్బన్స్ లాంటివి ఏదో ఒకటి కలర్ కోడింగ్ ఐడెంటిఫికేషన్ ఒకటి పెట్టుకోండి. లాక్ మాత్రం చెయ్యొద్దు. లాక్ చేస్తే వాళ్ళు చెక్ ఇన్ దగ్గర ఏదైనా డౌట్ ఉన్నప్పుడు వాళ్ళు చూడాలి కదా, లాక్ చేస్తే కష్టం అవుతుంది కదా. బెటర్ లాక్ చేయకపోవడము.
అలానే మన పిల్లల అడ్రస్తో ఉన్నటువంటి ఒక స్లిప్ కూడా ఆ సూట్ కేసు మీద అంటించడం చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మనం రీచ్ అయిన ప్లేస్లో మన బ్యాగేజ్ రావడం లేట్ అయితే వాళ్ళే తర్వాత దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఆ బ్యాగ్ని మన అడ్రస్ పంపించే అవకాశాలు ఉంటాయి. ఇవి మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు నాకు బోర్డింగ్ పాస్ ఇచ్చారు కదా, వీల్ చైర్ అసిస్టెన్స్ గురించి అడిగాను. నా దగ్గర ఒక శాంపుల్ బోర్డింగ్ పాస్ ఉందండి. ఈ పాస్ మీద మన పేరు ఉంటుంది, అలానే ఫ్లైట్ పేరు కూడా ఉంటుందండి. డేట్ ఇస్తాడు చూడండి, గేట్ నెంబర్ ఇచ్చాడు, తర్వాత టైం ఇచ్చాడు, మన సీట్ నెంబర్ ఇచ్చాడు, ప్లస్ మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాము అనేది కూడా ఉంటుందండి. ఫ్లైట్ వచ్చిందండి. ఎయిర్ హోస్టెస్ welcome చెప్తున్నారు అందరికీ. నేను లోపలికి ఎంటర్ అయ్యాను. నా సీట్ విండో పక్కన వచ్చిందండి. విండో పక్క సీట్ అంటే వ్యూస్ చూడడానికి చాలా బాగుంటుంది కదా. తర్వాత ఫ్లైట్ స్టార్ట్ అయిందండి. చాలా స్పీడ్గా వెళ్తూ పైకి వెళ్తుంది. ఈ స్పీడ్గా పైకి వెళ్ళేటప్పుడు సమ్ జర్క్ మూమెంట్స్ వస్తాయండి. ఆ జర్క్ మూమెంట్స్ వల్ల ఆక్సిజన్ పైకి వెళ్ళే కొద్ది ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి బ్రెయిన్కి. మనకు సమ్ డిస్టర్బెన్స్ లాగా వస్తుంది ఆ బ్రెయిన్లో. సో అది రాకుండా ఉండడం కోసం కాటన్ కానీ, ఇలాంటి ఇయర్ మఫ్స్ కానీ, లేదా ఫ్లైట్లో వాళ్ళు ఇయర్ ప్లగ్స్ ఇస్తారండి, వాటితో మనం చెవులు కవర్ చేసుకోవాలి. జర్నీ స్టార్ట్ అయిందండి. ఎయిర్ హోస్టెస్ స్నాక్స్ ఇచ్చారు. వాళ్ళు ఫ్లైట్ ల్యాండ్ అవుతుందండి. ల్యాండ్ అయ్యే టైంలో నాకు బ్రెయిన్లో రక్తనాళాలు చిట్లిపోయే రక్తస్రావం జరుగుతుందా అన్నంత టైట్గా చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. చెవులు గట్టిగా మూసుకొని కూర్చున్నాను. నా పక్కన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు, మీకేం జరగదండి అని. తర్వాత ఫ్లైట్ ఆగింది. వీల్ చైర్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి చెప్పాను నాకు మెడికల్ అసిస్టెన్స్ నీడ్ అని. వెంటనే మెడికల్ అసిస్టెన్స్ వాళ్ళని పిలిపించారు. వాళ్ళు వచ్చి నాకు బీపీ చెక్ చేశారు, ఆక్సిజన్ లెవెల్స్ చెక్ చేశారు. అవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి. మళ్ళీ 10 మినిట్స్కి బీపీ చెక్ చేశారు, ఆక్సిజన్ లెవెల్ చెక్ చేశారు, నార్మల్గా ఉన్నాయి. ఒక మెడిసిన్ ఇచ్చారండి, ఒక ట్యాబ్లెట్ తలనొప్పి తగ్గడానికని. ఇంకా నేను ఓకే అన్న తర్వాతే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నన్ను గేట్ దగ్గర తీసుకుపోయి కూర్చోబెట్టారండి. ఎందుకంటే పర్లేదు, నాకు తలనొప్పి తగ్గింది, ఆ డిస్టర్బెన్స్ తగ్గింది. తలలో నరాలు చిట్లిపోతాయి అని అనుకున్నప్పుడు నాకు వెంటనే బ్యాక్కి వెళ్ళిపోదాం అనిపించిందండి. అంత డిస్టర్బెన్స్ అనిపించింది, బాధ తట్టుకోలేకపోయాను. పిల్లలకు కాల్ చేశాను, పిల్లలు కంగారు పడ్డారు ఏం చెయ్యాలి అనేది.
కానీ నేను ఇక్కడ కొన్ని తప్పులు చేశానండి. ఆ తప్పులు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే నాతో కాటన్ తెచ్చుకోలేదు, ఇయర్ మఫ్స్ తెచ్చుకోలేదు, స్వెటర్ కూడా తెచ్చుకోలేదండి. చెప్తూనే ఉన్నారు పిల్లలు ఇవి తెచ్చుకోవాలి అని. నేను మర్చిపోయాను వాటిని. లోకల్ ఫ్లైట్స్లో బ్లాంకెట్స్ కూడా ఇవ్వలేదు, చలి ఎక్కువగా ఉంది. అందుకని స్వెటర్ తెచ్చుకోవడం మర్చిపోవద్దండి మీరు. ప్లస్ మెడికల్ అసిస్టెన్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అవైలబుల్గా ఉంటుంది. ఏదైనా నీడ్ అయితే దాన్ని మీరు యూజ్ చేసుకోండి. మీరంతా ఓకే అన్న తర్వాతే మనల్ని నెక్స్ట్ ఫ్లైట్కి పంపిస్తారు. ఇంకో విషయం అండి, మనం జర్నీ చేసే ముందు బాగా రెస్ట్ తీసుకోవాలండి. నేను చేసిన పొరపాటు ఏంటంటే బంధువులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, దాంతోపాటు నిద్ర సరిగ్గా పోలేదు. అది మెయిన్ మిస్టేక్ అండి. బాగా నిద్రపోవాలి. ఆ రోజు నిద్రపోలేదు, ప్లస్ లాంగ్ జర్నీ చేసి నేను హైదరాబాద్ వచ్చానండి. ఆ ఇంపాక్ట్ కూడా ఉందేమో అనుకున్నాను ఆ తల బాధకి. మీరు మాత్రం బాగా రెస్ట్ తీసుకోండి ముందు రోజు. ఫ్లైట్ వచ్చిందండి దోహా నుండి డాలస్కి. లోపలికి వెళ్ళాను. చాలా బాగుందండి సీటింగ్ అరేంజ్మెంట్స్. నేను ఈసారి కూడా నాకు విండో సీటే వచ్చింది. నా సీట్ ముందు మినీ టీవీ ఒకటి వచ్చి ఉందండి. దాంట్లో మూవీస్ వస్తున్నాయి. అవి తెలుగు మూవీస్ లేవండి, మిగతా లాంగ్వేజెస్లో మాత్రం మూవీస్ ఉన్నాయి, మనం చూడొచ్చు. నెక్స్ట్ మనకి ఇయర్ ప్లగ్స్ ఇస్తారండి, బ్లాంకెట్ ఇచ్చారు, చిన్న మినీ పిల్లో కూడా ఇచ్చారండి. నేను 4 అవర్స్ ఏమో నిద్రపోయి ఉంటాను. బాగుంది కదా, కంఫర్టబుల్గా ఉంది సీటింగ్ అరేంజ్మెంట్. అది రాత్రి పగలు మనకు తెలియదండి. హెయిర్ హోస్టెస్ మాత్రం మధ్య మధ్యలో వచ్చి డ్రింక్ కావాలా అని అడుగుతారు. అది water, orange juice, apple juice అండి. మనకు కావాల్సినవి తీసుకోవచ్చు. ఆరెంజ్ జ్యూస్ అంత బాగాలేదు, అందుకని ఎక్కువగా యాపిల్ జ్యూసే నేను తీసుకున్నాను. అట్లానే బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేశారండి, లంచ్ ప్రొవైడ్ చేశారు, డిన్నర్ ప్రొవైడ్ చేశారు, స్నాక్స్ కూడా ఇచ్చారు ఇన్ బిట్వీన్. చాలా బాగుందండి. నాది వెజ్ మీల్ కదా, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. కొద్దిసేపు కూర్చున్న తర్వాత కొన్ని గంటల తర్వాత మా పెద్దవాళ్ళకి కాలు పట్టేసినట్టుంటాయి కదా, మధ్యలో లేచి తిరగొచ్చండి. వాళ్ళు చెప్తారు టేకప్ అయ్యేటప్పుడు, ల్యాండ్ అయ్యేటప్పుడు మాత్రం మనం అలా తిరగకూడదండి, కూర్చొని ఉండాలి సీట్ బెల్ట్ వేసుకొని. నేను లేచి మధ్యలో తిరిగానండి, అటు ఇటు తిరిగాను. కొద్దిసేపు సరదాగా హెయిర్ హోస్టెస్తో కూడా మాట్లాడాను, తెలుగు వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో కూడా మాట్లాడానండి. అలా 16 గంటల జర్నీ జరిగిందండి. ల్యాండ్ అయ్యేటప్పుడు నేను ఒక ఎక్సర్సైజ్ చేశానండి. ఆల్రెడీ నాకు ప్రీవియస్ ల్యాండ్ అయినప్పుడు కొంత బ్రెయిన్ డిస్టర్బెన్స్ జరిగింది కదా, ఈసారి ఆ డిస్టర్బెన్స్ రాకుండా ఉండేందుకు నేను ఎక్సర్సైజ్ ఒకటి చేశాను. అది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకవైపు ముక్కు మూసుకొని రెండో వైపు ఉన్న ముక్కులోంచి గాలి లోపలికి బాగా పీల్చానండి. ఇలా పీల్చి మళ్ళీ అది క్లోజ్ చేసి, క్లోజ్ చేసినటువంటి ముక్కు నుండి బయటికి వదిలానండి.
ఈ విధంగా నేను హాఫ్ అన్ అవర్ చేశానండి. ల్యాండ్ అయింది. నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేదండి, చాలా కంఫర్ట్గా ఉంది. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మీరు కూడా చెయ్యండి. ఒకవేళ ప్రాబ్లం కనుక టేకప్ అయ్యేటప్పుడు కానీ ల్యాండ్ అయ్యేటప్పుడు కానీ అనిపిస్తే మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినట్లయితే మీకు ప్రాబ్లమ్స్ రావండి. చాలా బాగుంది నాకు ఈ లాంగ్ జర్నీ. ల్యాండ్ అయింది కదండి ఫ్లైట్, వీల్ చైర్ వాళ్ళు వచ్చారు, నన్ను తీసుకెళ్ళి ఒక చోట కూర్చోబెట్టారండి. కూర్చున్నాను నేను కూడా, వస్తారు కదా వాళ్ళు అని. అరగంట అయింది, ఇంకా రాలేదు. మళ్ళీ నాకు కంగారు, అమ్మ అరగంట అయింది, ఫ్లైట్ టైం అవుతుంది, ఏంటి ఇంకా వీళ్ళు రాలేదు అని. కానీ అరగంట తర్వాత వాళ్ళు వచ్చారండి. వచ్చి నన్ను ఇమిగ్రేషన్ పాయింట్కి తీసుకెళ్ళారు. అంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాబట్టి వాళ్ళు మనల్ని ఎక్కడ వదిలిపెట్టినా వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళిపోతారండి. మనల్ని తీసుకెళ్ళి గేట్ దగ్గరే వదిలిపెడతారు, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఇమిగ్రేషన్ అయిపోయిందండి. తర్వాత నన్ను బ్యాగేజ్ కలెక్షన్ దగ్గరికి తీసుకెళ్ళారు. బ్యాగ్స్ కలెక్ట్ చేసుకున్నాను, నా బ్యాగ్స్ వాటిని వేరే ఫ్లైట్కి వేశానండి. తర్వాత ఇప్పుడు నన్ను సెక్యూరిటీ చెక్కింగ్కి తీసుకెళ్ళారండి. ఈ సెక్యూరిటీ చెక్కింగ్ అనేది ప్రతి ఎయిర్పోర్ట్లో ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మన పాస్పోర్ట్ చెక్ చేస్తారండి, మన టికెట్ చెక్ చేస్తారు. తర్వాత ఒక ట్రే తీసుకోవాలండి. ఆ ట్రేలో మన వాచెస్, మగవాళ్ళైతే బెల్టులు కూడా అండి, బెల్ట్లు, షూస్, మన హ్యాండ్ బ్యాగ్ అన్నీ ఆ ఫ్లై దాంట్లో పెట్టాలండి. మనది క్యాబిన్ బ్యాగ్ కూడా ఉంటుంది కదా, అది కూడా ట్రేలో పెట్టుకోవాలి. ఈ ట్రేలో hand bag, cabin bag, shoes, watches, males అయితే బెల్ట్లు కూడా పెట్టాలండి. అవి స్కాన్ అవుతాయి. తర్వాత మనల్ని వేరే ఒక లైన్లో మనల్ని కూడా చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మన ఐటమ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకోవాలండి. కలెక్ట్ చేసుకొని మళ్ళీ నేను గేట్ దగ్గరికి వెళ్ళాను డాలస్లో. అక్కడ ఫ్లైట్ ఎక్కానండి. ఫ్లైట్ ఎక్కి డెట్రాయిట్లో దిగాను. డెట్రాయిట్లో దిగిన తర్వాత మా పిల్లలు వచ్చారు కదా, వాళ్ళని చూసుకొని నేను పడిన కష్టమంతా బాధంతా కూడా ఒక్కసారిగా మర్చిపోయానండి. అంత మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని చేశానండి. అలానే వీడియో చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా సౌండ్స్ కనుక వచ్చినట్లయితే ఇగ్నోర్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.